So మీకు కాళ్ళ మీద నరాలు, ఉబ్బు నరాలు కానీ లేదా ప్రామినెంట్గా నరాలు కనబడుతుంటే నీలం రంగులో కానీ ఆకుపచ్చ రంగులో కానీ, అవి varicose veins కాదా అని డాక్టర్లు ఎలా నిర్ధారిస్తారు? సో ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే చూసి గుర్తించడం ద్వారా. వారి కాళ్ళలో రకరకాల సైన్స్ ఉంటాయి, అంటే పాదాలు దగ్గర కానీ మణవల దగ్గర కానీ నల్లబడ్డం కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఆ తర్వాత స్టెప్ డాప్లర్ స్కాన్ చేయించడం. సో డాప్లర్ స్కాన్లో పర్టికులర్గా రిఫ్లెక్స్ అనేది చూస్తాం. ఈ రిఫ్లెక్స్ అనేది ఏంటంటే వాల్వ్స్ డ్యామేజ్ అవడం వల్ల పైకి వెళ్ళాల్సిన బ్లడ్ పైకి వెళ్తూనే మధ్య మధ్యలో కిందకు కూడా వస్తుంది. సో ఈ కిందకి రావడాన్ని మనం రిఫ్లెక్స్ అంటాం. ఇది ఉంటేనే varicose veins యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నట్టు, మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిన అవసరం రానట్టు. కొన్ని కొన్నిసార్లు ఈ డూప్లెక్స్ స్కాన్లో కూడా తెలియని మనకి అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ కానీ సిటీ స్కాన్ కానీ చేయాల్సి వస్తుంది. ఇది దేనికోసం అంటే ఒక్కొక్కసారి పొత్తి కడుపులో ఏమన్నా బ్లాక్స్ ఉంటాయి, ఈ వెయిన్స్ ఏమన్నా ఇదివరకు వచ్చిన బ్లడ్ క్లాట్స్ వల్ల కానీ కడుపులో ఏమన్నా కణతులు ఉన్నా కానీ అవి వెళ్ళి పొత్తి కడుపులో ఉన్న నరాల్ని నొక్కుతాయి. సో అప్పుడు వాటిల్లో ప్రెషర్ పెరిగి కాళ్ళల్లో varicose veins కింద వస్తాయి. సో ఆ డౌట్ ఏమన్నా ఉంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయడం జరుగుతుంది. కొంతమందికి మాత్రం ఐవస్ అని చాలా అడ్వాన్స్డ్ స్కాన్ చేస్తాం, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్. అంటే ఈ పొత్తి కడుపులో నరాల్లో బ్లాక్ డౌట్ ఉంది, ఉందా లేదా అని సంశయం ఉన్నప్పుడు ఈ ఐవస్ ద్వారా నిర్ధారించి అవసరమైన ట్రీట్మెంట్ చేస్తాం. ఆర్ ప్రతి varicose veins ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందేనా? సో varicose veins అన్నిటికీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో చాలా మందికి చిన్న చిన్న నరాలు కాళ్ళ మీద నీలం రంగులో కానీ ఆకుపచ్చ రంగులో కానీ కనిపిస్తూ ఉంటాయి. సో అవన్నిటిని varicose veins అనుకోవద్దు, చాలా మందికి అవి నార్మల్ నరాలు. సో మీకు varicose veins ఉన్నాయి అని డౌట్ వస్తే ఖచ్చితంగా ఒక వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెళ్ళి స్కాన్ అది చేయించుకుని మీకు నిజంగా varicose veins treat చేసే రేంజ్లో ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోవాల్సి వస్తుంది. అది కాకుండా దాన్ని నివారించుకోవడానికి చేయాల్సిన మీరు పనులు ఏంటంటే అధిక బరువు లేకుండా చూసుకోవాలి. సరైన బరువు మెయింటైన్ చేస్తే varicose veins వచ్చే అవకాశాలు తక్కువ. పర్టికులర్లీ లేడీస్లో మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ కానీ ప్రెగ్నెన్సీ తర్వాత కానీ వచ్చే ప్రాబ్లం వల్ల varicose veins వస్తూ ఉంటాయి. సో ఆ కారణాల వల్ల ఏవైతే వస్తున్నాయో వాటికి ప్రెగ్నెన్సీ తర్వాత చాలా మటుకు వాటంతట అవే పోతాయి. Are me menstrual problems అలాంటివి తగ్గిన తర్వాత కూడా వాటంతట అవే పోతాయి. సో వాటికి లేజర్ ఆపరేషన్ లాంటివి చేయనవసరం లేదు. ప్లస్ ఎక్కువసేపు నిలబడి పనిచేసే వాళ్ళు మధ్య మధ్యలో ప్రతి నలభై నిమిషాలకి అరగంటకు ఒకసారి కూర్చోవడం కానీ ఒక ఐదు నిమిషాలు నడవడం కానీ ఖచ్చితంగా చేయాలి. అది కాకుండా సరైన హైడ్రేషన్ ఉండాలి. మోకాళ్ళ పిక్కల భాగాల్లో కండరాలు బలంగా ఉంటే varicose veins నివారించుకునే అవకాశాలు ఎక్కువ. సో పిక్కల స్ట్రెంగ్త్ పెరగడానికి వాకింగ్ కానీ సైక్లింగ్ కానీ స్విమ్మింగ్ కానీ తదితర ఎక్సర్సైజ్లు, కాళ్ళ వాపులు తగ్గడానికి యోగాలో సర్వాంగాసనం లాంటి కాళ్ళు పైకి పెట్టి చేసే ఆసనాలు వేయడం ద్వారా కూడా మీరు varicose veins యొక్క సిమ్టమ్స్ని తగ్గించుకోవడం కానీ varicose veins రాకుండా నివారించుకోవడం కూడా చేయొచ్చు.